హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మేమైతే సురేంద్రపురికి అయితే వచ్చేసినాం అనమాట. సో ఇక్కడ చాలా రకాల విగ్రహాలు అయితే ఉన్నాయన్నమాట. సో మనం లోపలికైతే సింహం నోట్లో నుండి లోపలికి ఎంట్రీ అయితే ఇస్తామన్నమాట. తర్వాత టికెట్ చెకింగ్ చేస్తారు, టికెట్ అయితే తీసుకోవాలి, 350 ఉంటుంది. లోపలికి ఎంట్రీ అవ్వగానే మనకు బాలరామాయణం రూపంలో పాండవులు చిన్నప్పుడు ఎట్లుండే, ఏం చేస్తుండే, ఎట్లా ఆడుకుంటుండే అవన్నీ చూపిస్తారు. తర్వాత మనకు ఇంకా దేవతల విగ్రహాలు, భూలోకం, యమలోకం, స్వర్గలోకం, నరకలోకం, ఇట్లా అన్ని రకాల మనకు చూపిస్తారనమాట. అవి బొమ్మల రూపంలో. ఇక్కడైతే వెంకటేశ్వర స్వామికి ఏనుగులు అయితే అభిషేకం చేస్తున్నట్టు ఉంది, విగ్రహం చాలా బాగుంది. సో ఇక్కడైతే ఒక పాము మీద శ్రీకృష్ణుడు అయితే నిలబడ్డట్టు మనకు పురాణంలో ఉంటది కదా, అట్లా సేమ్ అట్లా అన్నమాట. సో ఇదైతే నాగలోకం అన్నమాట. ఇంకా అన్ని పాముల రూపంలోనే ఉంటాయి. సో మనకు కొంచెం భయం కాన్సెప్ట్ లాగా అనిపిస్తుంది, కొన్ని అయితే డిఫరెంట్ కాన్సెప్ట్ లాగా ఉంది. చాలా బాగా అనిపించింది నాకైతే, నేను ఎక్కడా చూడలేని ఇలాంటి కాన్సెప్ట్ అయితే. సో బాగుంది. ఇంకా ముందుకు ముందుకు మనము కింద బాణం గుర్తులు అయితే ఉంటాయి అన్నమాట. సో ఆ బాణం గుర్తులను అనుసరించేసి మనం తిరగాలి. ఇంకా అక్కడక్కడే తిరిగినట్టు ఉంటది. ఇంకా మనం మొత్తం తిరిగి చూడాలనుకుంటే మినిమం 3 అవర్స్ అయితే పడుతుంది అనమాట. సో అన్ని రకాల పురాణాలు అయితే మనకి ఇక్కడ చూపిస్తా ఉంటారు. సో ఇక్కడ టెంపుల్స్ మన దేశంలో ఎక్కడెక్కడ ఏ ఏ టెంపుల్స్ ఉంటాయో వాటికి సంబంధించినవి కూడా మనం ఇక్కడ చూడొచ్చు అనమాట. ఇంకా ఇక్కడ కృష్ణుడు చీరలు ఎత్తుకుపోతుంటాడు. ఇక్కడ రామాయణం, మహాభారతం ఇంకా మనకు కళ్ళకు కట్టినట్టు చూపిస్తా ఉంటారు అనమాట. చాలా బాగా అనిపించింది. ఇంకా ఇది ఎక్స్ప్లెయిన్ చేయడానికైతే రానే రాదు ఫ్రెండ్స్, అసలు ఒక్కసారన్నా మనం ఎక్స్పీరియన్సే చేయాల్సి ఉంటది అనమాట. సో ఇక్కడ బుద్ధుడి విగ్రహము, నరసింహస్వామి, ఇంకా అక్కడక్కడ మన దేశంలో ఎక్కడెక్కడ టెంపుల్స్ అయితే ఉన్నాయో అక్కడక్కడ టెంపుల్స్వి మనకి ఇక్కడ చూపిస్తా ఉంటారు. ఇది వచ్చేసి నరకలోకం అంట. ఇక్కడ మనుషుల్ని ఎట్లా హింసలు పెడతారు అనేటివి చూపిస్తుంటారు. ఇది వచ్చేసి స్వర్గలోకానికి దారి అన్నమాట. ఇక్కడ మొత్తం వాటర్ లోంచి నడవాల్సి ఉంటది అనమాట. ఇంకా స్వర్గలోకం అంటే ఇంకా మనకు దేవతలు ఉంటారు కదా. సో ఇక్కడ చాలా రకాల లింగమూర్తులు అయితే ఉన్నాయన్నమాట. సో మనం ఎక్కడెక్కడ చూడను కూడా ఇక్కడ మనం అయితే చూడొచ్చు. చాలా బాగా అనిపిస్తుంది నాకైతే. సో ఇక్కడైతే ఒక రాక్షసుడు నోట్లోకి వెళ్తున్నట్టు ఉంది, నాకు ఒక ఫీలింగ్ వస్తుంది. ఇక్కడ నరసింహస్వామి అవతారాలు మనకు కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఈ గుహలా ఉంటది లోపల వెళ్తే మాత్రం. ఇంకా మనం అక్కడక్కడ పాము నోట్లో, చాప నోట్లో నుంచి వెళ్తున్న ఫీలింగ్ అయితే వస్తుంటది మనకు. సో ఇది బుద్ధునికి సంబంధించిన కాన్సెప్ట్ అన్నమాట. ఇంకా మనం అక్కడ చదువుకోవచ్చు, అక్కడక్కడ చదువుకోవాలి, అక్కడక్కడ స్కాన్ చేసుకుంటే వాటికి సంబంధించిన డీటెయిల్స్ కూడా వస్తాయంట మనకి.
ఇక్కడ అమ్మవార్లు అనమాట, లక్ష్మీ అమ్మవార్లు. సో ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి అలా అట్లా విగ్రహాలు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా ఇది వచ్చేసి బ్రహ్మలోకం అన్నమాట. ఇంకా బ్రహ్మ, సరస్వతి, ఇంకా మునులు, ఋషులు చాలా మంది మనకు ఇక్కడ కనిపిస్తూ ఉంటారు అనమాట. మనకు ఎక్కడ చూడని విధంగా ఇక్కడైతే చాలా బాగుంది. సో చిన్నపిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇంకా అక్కడక్కడ మనం స్కాన్ చేసుకొని వాటి డీటెయిల్స్ కూడా మనం చదువుకోవచ్చు అనమాట. సో ఇక్కడైతే భగవద్గీత శ్లోకాలు అయితే నడుస్తుంటాయి అనమాట. ఇంకా ఇది యుద్ధం జరుగుతుంటది కదా, శ్రీకృష్ణార్జున యుద్ధం, అదనమాట కాన్సెప్ట్. సో ఇదేమో వెంకటేశ్వర స్వామి అవతారాలు చూపిస్తుంటారు ఇక్కడ. రామ అవతారం, కృష్ణ అవతారం, కూర్మ అవతారం, వరాహ అవతారం, అట్లా అన్ని అవతారాలు చూపిస్తూ ఉంటారు అనమాట. ఇంకా విష్ణుమూర్తి, మునులు, ఋషులు, ఇంకా ఇక్కడ రామాయణానికి సంబంధించినవి, మహాభారతానికి సంబంధించినవి, ఇంకా వాళ్ళు ఎట్లా పుట్టిర్రు, పెరిగిర్రు, విద్యలు ఎట్లా నేర్చుకున్నారు, పెళ్ళిళ్ళు ఎట్లా జరిగినాయి, ఇంకా పట్టాభిషేకం కాన్సెప్ట్లు అన్నీ ఇక్కడ మనకు కళ్ళకు కట్టినట్టు కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ బంగారు లేడికి చూసి సీతమ్మ అడుగుతుంది కదా, ఆ కాన్సెప్ట్ అన్నమాట. ఇంకా రావణాసురుడు సీతాదేవిని ఎత్తుకోపోతాడు. సో ఇంకా పక్షిని చంపేస్తారు, ఇంకా యుద్ధం జరుగుతూ ఉంటది. ఇంకా ప్రతి ఒక్కటి మన కళ్ళకు కట్టినట్టయితే చూపిస్తూ ఉంటారు. సో మనం అన్ని మంచిగా డీటెయిల్గా ప్రశాంతంగా చూసుకోవచ్చు. 3 అవర్స్ అయితే మనము ఇందులో తిరగొచ్చు అనమాట. చాలా టైం పడుతుంది లోపలంతా తిరిగి చూడడానికి. ఇక్కడ కుంభకర్ణుని నిద్రలేపుతున్నారు అనమాట యుద్ధం కోసం అని చెప్పేసి. సో రామ రావణ యుద్ధం అయితే జరుగుతుంది. ఇంకా ఇది కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్ అనమాట లోపల. సో మనం ఒక దగ్గర అయితే పైకి వెళ్తాం అనమాట. అక్కడ నుంచి వెళ్ళి చూస్తే మొత్తం Surendrapuri మొత్తం మనకు కనిపిస్తుంది. చాలా బాగా అనిపించింది నాకైతే. నేను ఇలాంటిది అయితే ఎక్కడ చూడలేదు. చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకైతే, బాగా నచ్చింది. ఇంకా మొత్తం కంప్లీట్ అయిన తర్వాత మనకు పద్మవ్యూహం కాన్సెప్ట్ అయితే కనిపిస్తుంది అనమాట. మహాభారతంలో జరుగుతుంది కదా అది. ఇంకా అదే లాస్ట్ అనమాట. పద్మవ్యూహం తర్వాత మనం బయటికి ఎగ్జిట్ అయితే ఉంటది. సో చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకు. సో మీరు కూడా మంచి ఎక్స్పీరియన్స్ పొందుతారు. ఒకసారైనా మనం ఇలాంటిది చూడాలి. చాలా అంటే చాలా నచ్చింది నాకైతే కాన్సెప్ట్. సో Surendrapuri మొత్తం నాకు మస్తు అంటే మస్తు నచ్చింది, మా బాబుకు కూడా నచ్చింది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్.